Hello అండి, ఈరోజు మనము చామగడ్డలు వేపుడు చేసుకుందాము. అంటే వితౌట్ ఆనియన్ అండ్ గార్లిక్ అనమాట. సో ముందు మనము బాయిల్ చేసేసుకొని ఇట్లా తొక్క తీసేసుకొని రెడీ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకున్నాను కడాయి వేడవడానికి. ఇప్పుడు వీటిని మనకి నచ్చిన సైజులో కట్ చేసేసుకోవాలి. మనం గార్లిక్ ఆనియన్ వేయకపోయినా కూడా టేస్ట్ అయితే అచ్చం ఏదో మసాలా వేసి చేసినట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. లైక్ ఈ పని ఏంటంటే మనము పూజల్లో అలాంటప్పుడు తినరు కదండి ఆనియన్స్ అవి అలాంటివి. అప్పుడు మనం కొంచెం నోటికి టేస్టీగా తినాలి అనుకుంటే ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒక్కొక్కటి కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది, కొంచెం లావుగా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఒకే సైజ్ కట్ చేసుకోవాలని ఏం లేదు. అసలు యాక్చువల్గా ఇవి ఇలా డైరెక్ట్గా రెండు ముక్కలు చేసేసేసుకున్నా బాగుంటుంది, కానీ అంత బాగా వేగవు అనమాట. అంటే క్రిస్పీగా రావు, వేగుతాయి కానీ తింటుంటే క్రంచీగా క్రిస్పీగా అలా అనిపించవు అనమాట. టేస్ట్ అయితే చేంజ్ ఉండదు, బట్ బాగా డీప్ ఫ్రై అయినట్టుగా వస్తుంది. డీప్ ఫ్రై చేయకపోయినా కొంచెం ఆయిల్తోనే మంచిగా డీప్ ఫ్రై చేసినట్టు వస్తాయి అన్నమాట. సో ఇట్లాగా చిన్నవి కావాలనుకుంటే చిన్నవి, కొంచెం పెద్దవి కావాలనుకుంటే పెద్దవి కట్ చేసేసుకోవడం. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత చాలా సింపుల్ అనమాట. కొంచెం హైలో పెట్టుకున్నాము. జస్ట్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి గ్రాడ్యువల్గా అంటే వేసుకుంటూ మరీ మాడిపోకుండా చూసుకోండి. కొంచెం ఎక్కువే పడుతుంది, మరీ ఎక్కువ కాదు. నార్మల్గా ఆయిల్ వేసుకోండి. ఇంకా కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, బట్ ఇది చాలా ఎక్కువ. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకొని ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం జీలకర్ర, ఇంకా అలా హైలోనే ఉంచాలన్నమాట. తర్వాత కారం మనం ఎంత తింటే అంత, ఏది మాడకుండా చూసుకోవాలి. చాలా ఈజీ. ఉప్పు అన్నీ ఒక్కొక్కటిగా లైన్గా వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ఇది, బట్ తినడానికైతే ఇంత ఈజీగా చేస్తారా అలా అనిపించదు అనమాట. కలర్ చేంజ్ అయ్యి చూసారా? ఇప్పుడు కట్ చేసుకొని వేసేసుకొని సిమ్ చేసేసుకోండి. సిమ్ చేసేసుకొని ఆ తర్వాత వీటిని చాలా డెలికేట్గా ఇచ్చేయాలన్నమాట, ఎందుకంటే తొందరగా మ్యాష్ అయిపోతాయి ఇవి. ఇలా కరివేపాకు వేసేసుకొని ఒక్కసారి అంతే. ఇది ఇలాగా కొంచెం సేపు అట్లాగా స్టవ్ మీద ఉంచేస్తే, కొంచెం మూత పెడితే అన్నీ మగ్గుతాయి అన్నమాట, ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. కావాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు ఈ టైంలో. సో ఇలా అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇదైతే మాడదు ఖచ్చితంగా, because మనము సిమ్లోనే పెట్టాము, కొంచెం ఎక్కువ ఆయిల్ వాడాము కాబట్టి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా మనం యాక్చువల్గా ఉడకపెట్టినప్పుడే కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టేసుకుంటే ముక్కలకు కూడా బాగా పడుతుంది అనమాట. అప్పుడు ఈ మసాలా కోసం మాత్రమే ఉప్పు వేయాలి. సో ఇట్లా పెట్టడం వల్ల ఏంటి అంటే మంచిగా ఆయిల్తో క్రంచీ క్రంచీగా అవుతుంది అనమాట. సో ఎక్కువ మిక్స్ చేసేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతాయి ఇవి. అందుకని చక్కగా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచి మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాం. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి తీద్దాము. చూసారా, ఇలా పడుతుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ నా ఫ్రెండ్ ఒక కూర చేసింది. అది యాక్చువల్గా ఏంటంటే చిన్న పొటాటో ఉంటుంది కదండి, పొటాటోస్తో కొత్తిమీర కారం అనమాట. అది నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, అది కూడా మీకు నేను చూపెడతాను అనమాట. అదైతే చాలా అంటే చాలా బాగుంది. తను వంటలు చాలా బాగా చేస్తుంది అనమాట. అన్నీ కొత్త కొత్త రెసిపీస్ అన్నీ క్రియేట్ చేస్తుంది. సో ఈసారి తన రెసిపీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇదైతే ఇట్లాగా మంచిగా ఇదంతా ఏంటంటే గోల్డెన్ బ్రౌన్ రావాలన్నమాట. అంతవరకు మనం స్లోగా కుక్ చేసుకోవాలి. జస్ట్ మూత పెట్టేసి 2-3 మినిట్స్కి ఒకసారి కింద అడుగంటకుండా చెక్ చేసుకోవాలన్నమాట. సో అట్లా నెమ్మదిగా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది, అలాగే చాలా క్రంచీగా వస్తుంది. కిడ్స్ అయితే చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. పొటాటో ఫ్రైస్ ఇట్లాంటివి ఎవరికి నచ్చవు చెప్పండి. సో ఇట్లా చేసి పెడితే ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా 2-3 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. సో ఎవ్రీ 2-3 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటే చాలు. మంచిగా పడుతుంది చూసారా, మనం వేసిన ఉప్పు కారం పసుపు. మనం పెద్ద మసాలాలు కూడా ఏం వాడలేదు. మనం యాక్చువల్గా ఉపవాసం ఉండేటప్పుడు అలాంటప్పుడు ఇట్లాంటి కూరలు సింపుల్గా అయిపోతాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అంతేనండి, ఇంకా దించేసుకోవడమే. చాలా బాగుంటుంది అసలు. ఇంత సింపులా అనుకోవచ్చు, కానీ తినేటప్పుడు ఎలా చేస్తారు ఎలా చేస్తారు అని అందరూ ఖచ్చితంగా రెసిపీ అడుగుతారనమాట. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇట్లాంటివి చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళకు కూడా. అండ్ కిడ్స్ అయితే అసలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. మంచిగా ఇదేంటంటే ఎల్లోయిష్గా కాకుండా కొంచెం మనకు బాగా వేగితే ఎట్లాగా క్రిస్పీగా రెడ్డిష్ కలర్ వస్తాయి కదా, గోల్డెన్ బ్రౌన్ లాంటిది, ఇట్లాగా ఇలా వచ్చింది చూసారా, అలాగా మొత్తం అంతా రావాలన్నమాట. స్లోగా కుక్ చేసుకోండి, ఇంకా ఆయిల్ కూడా పెద్ద ఏం పడదు, because అంటుకోవట్లేదు. అంటుకున్నా ఈజీగా వచ్చేస్తుంది. అంటే ప్యాను ప్రీ హీట్లో ఉంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోలేదు మనకి. అదే మనం ప్రీ హీట్ చేయకుండా ఆయిల్ వేసేసి ఇవంతా వేసేసాం అనుకోండి, అదేమవుతుందంటే ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది అనమాట. అందుకనే ఫస్ట్ ఏ యూటెన్సిల్ అయితే వాడుతున్నామో దాన్ని ప్రీహీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఆయిల్ కూడా తక్కువ అవుతుంది అనమాట. చూసారా, బాగా వేగింది. సో ఇట్లాగా నెమ్మదిగా, ముందు నేను చూపెట్టినట్టు అప్పుడు అట్లా ఆపేసుకున్నా పర్వాలేదు, కొంచెం క్రంచీగా కావాలి అనుకునేటప్పుడు ఇట్లాగా కనిపిస్తుందా ఇలా. సో ఇట్లా వేగితే ఏంటి అంటే బాగుంటుంది అనమాట తినేటప్పుడు. పప్పు పులుసులు అట్లాంటివి చేసుకునేటప్పుడు ఇలాంటి కూర చేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. చాలామంది చామగడ్డలు అంటే తినరు, బట్ మా దగ్గర చామగడ్డలు అని అంటారు వీటిని. సో ఇవైతే చాలామందికి ఇష్టం ఉండవు అనమాట తినడానికి, కొంచెం జిగురు జిగురుగా ఉంటాయని. అలా ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒకసారి చేసి చూపెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఇది చామగడ్డల కూరని, పొటాటో అని అనుకుంటారు. పొటాటో అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కదా. సో అలా కూడా మనము పిల్లలకి ఇట్లాగా వాళ్ళకి ఇష్టం లేని ఫుడ్ని, హెల్దీ ఫుడ్ని మంచిగా ఇట్లా చేసి పెడితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమంటారు అనమాట. వాళ్ళకి చామగడ్డలు కూడా ఇష్టం లేదని చెప్పి మనం అవాయిడ్ చేస్తే ఏమవుతుందంటే దీంట్లో ఉండే బెనిఫిట్స్ పిల్లలకి చేరకుండా అయిపోతాయి అన్నమాట. మా పిల్లలు ఇవి తినరు అవి తినరు అని చాలా మంది దగ్గర వింటూ ఉంటాం కదా. సో ఇట్లాగా డిఫరెంట్గా కానీ లైక్ వాళ్ళ టేస్ట్కి నచ్చినట్టుగా మనం చేసి పెడితే వాళ్ళు ఖచ్చితంగా తింటారు. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్పినట్టే పిల్లలకి ఏదైనా మనమే ఇంట్రడ్యూస్ చేస్తాం, ఈవెన్ జంక్ అయినా మనమే ఇంట్రడ్యూస్ చేస్తాం, హెల్దీ food అయినా మనమే ఇంట్రడ్యూస్ చేస్తాం. సో జంక్ food ఇష్టంగా తినేటప్పుడు మనం పెట్టే విధానం మీద డిపెండ్ అయి ఉంటుంది, అట్లాగే హెల్దీ food కూడా మనం పెట్టే విధానం మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒకరోజు కాకపోతే రెండో రోజు, ఒకసారి కాకపోతే సెకండ్ టైం, అని ఫస్ట్ టైం ఒకవేళ ఇష్టంగా తినకపోతే సెకండ్ టైం పెట్టి చూడండి. అట్లాగా వాళ్ళకి నచ్చిన వేలో మనము అన్ని ట్రయల్స్ వేస్తే ఏదో ఒకటి వాళ్ళకి నచ్చుతుంది. సో అలా అన్ని వెజిటబుల్స్ తినడానికి వాళ్ళకి ఛాన్స్ దొరుకుతుంది అనమాట. వాళ్ళకి నచ్చదు అని మనం పెట్టడం మానేస్తే వాళ్ళు తెలుసుకోలేరు, ఆ వెజిటబుల్కి ఉన్న టేస్ట్ తెలుసుకోలేరు, అలాగే ఈ వెజిటబుల్లో ఉండే బెనిఫిట్స్ కూడా వాళ్ళకి వెళ్ళవన్నమాట. అందుకని ప్రతి వెజిటబుల్ని వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వేలో ఇంట్రడ్యూస్ చేసి తర్వాత హెల్దీ వేలో పెట్టడం బెటర్ అని నా ఒపీనియన్. అందుకనే నేను ఈ రెసిపీని మీకు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను. నాకు తెలిసి మీలో ఇది చాలా మందికి తెలిసే ఉండొచ్చు, బట్ స్టిల్ నేను ముందుగా చెప్పినట్టుగా ఆల్రెడీ నేను ట్రై చేసిన తర్వాతనే నేను మీకు ఎప్పుడైనా సజెస్ట్ చేస్తాను ఈ రెసిపీస్ అలాంటివి. అండ్ ఇది వచ్చి మనము ఉపవాసం అట్లా చేసినప్పుడు కూడా చేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనము వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. బట్ ఇప్పుడు మన థీమ్ వచ్చి నో ఆనియన్ నో గార్లిక్ కాబట్టి అందుకనే నేను గార్లిక్ వేయలేదు. సో మీరైతే ఆ పోపులోనే గార్లిక్ వేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, అలా చేస్తే ఇంకొక టేస్ట్ ఉంటుంది, అంతే. టేస్ట్ అయితే ఏది ఎందులోనూ తక్కువ కాదండి, రెండు ఒకే రేంజ్లో టేస్ట్ ఉంటాయి. బట్ వెల్లుల్లిపాయ తినాలనుకునే వాళ్ళకి అలా నచ్చుతుంది. అండ్ పిల్లలు కూడా వెల్లుల్లిపాయ తినకపోతే కూడా ఇందులో వేసేసేయచ్చు, అలా వెల్లుల్లిపాయ వాళ్ళు కూడా తినేస్తారనమాట. సో ఏదైనా వంట అనేది మనము ఎలాగా చేంజ్ చేసుకుంటే అలా మన టేస్ట్కి నచ్చినట్టుగా. ఇప్పుడు నాకు ఈ టేస్ట్ నచ్చుతుంది, మీకు అదే టేస్ట్ నచ్చాలని లేదు కదా. కొంతమంది కారం తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. సో అలా అన్నమాట. ఎవరి టేస్ట్ బడ్కి నచ్చినట్టుగా వాళ్ళు కొంచెం ఎక్కువ తక్కువ వేసుకుంటాం కదా. అలాగే అన్ని వెరైటీస్ మనం ట్రై చేస్తూ ఉంటే ఏదో ఒక వెరైటీ మనకు కూడా నచ్చుతుందన్నమాట. నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో నా ఒపీనియన్ నేను మీకు కన్వే చేశానని అనుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, హెల్దీ food తినండి, జంక్ food అవాయిడ్ చేయండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.